ఈ పాట గద్దరన్న చనిపోయిన రోజు రాసినటువంటి పాట నేను అదే రోజు రాసి ఎల్బి స్టేడియంలో అన్న పార్థివ దేహం ఉన్నప్పుడు నా పాట అక్కడ ప్లే చేయడం జరిగింది కూలిపోయే మా పాటల శిఖరం రాలి పోయనే ఈ పేదల రాగం నింగి కే జోహారుల నీలూహర జోహారుల నీలు రాజీ శిఖరం రాలి పోయే పేదల రాగం పోయనే మా పాటల పైనా సంతకం అడవి గుండెపైనా నీ పాట సంతకం పీడిత జన విముక్తికి పట్టిన పంతం సమసమాజ నిర్మాణం వైపే పయనం జీవితమంతా ప్రజా ఉద్యమ గానం పేదోళ్ళ పాట కూతుపాకి మూత బహుమతి పాట కూతు పాకి మూత బహుమతి ఆ తూటాలను కడుపులోనా ఎవరన్నా తూటాలు కడుపులో దాచుకున్నది గద్దరనే కదా మరి పాడుతున్నంతసేపు మీరు సప్పట్లు కొట్టాలన్నా ఊటిగా సబర్ చేయ కూర్చుంటే కాదు ఆ టూటాలను కడుపులోన పాట దాసుకున్నది జోహారు గద్దరన్న జోహారులే నీకు ఊరాట జన్మ గద్దరన్న లాంటి జన్మ ఎత్తడం మన తరం అవుతా ఇంకెవరి తరం అన్న అవుతా గద్దరన్న ఇన్స్పిరేషన్ గా తీసుకొని మాత్రమే పాటలు పాడగలం రాయగలం ఆయన పాటలు నడవగలం తప్ప గద్దరన్న లాగా మళ్ళీ ఎవరైనా పుట్టగలుగుతారా ജന്മ എത്തരമോ മാറ്റൂ നീവേ സ്ഫൂർത്തിയു ഗട്ടി എറ്ര ജല ആ ജണ്ട ബ കടവിദ കുറേ తిరిగొస్తావు ప్రతిరోజు పొడుపులా చోహారు గద్దరన్న చోహారు నీకు పోరాట పాటదారికి నిప్పుడు చోహారు గందరన్న చోహారు నీకు పోరాట దారికి ఏ వేదిక మీద గర్జిస్తవే అన్నా ఏ అడవి దారిన నిన్ను వెతుకుతుమన్నా భారీ గట్టిగా థ్యాంక్ యూ అన్నా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటూ